హలో గైస్, ఈరోజు నేను ఒక సింపుల్ డిష్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ డిష్ ఎగ్స్తో తయారు చేస్తారు. చాలా సింపుల్ చేసుకోవడం అయితే. సేమ్ చికెన్ కర్రీ లాగానే చేసుకుంటాం, టేస్ట్ కూడా చికెన్ కర్రీ లాగానే ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకోండి. ఇవి వేడెక్కేలోపు మనం వేరే ప్రాసెస్ అయితే చేసుకుందాం. ఒక స్టీల్ బాక్స్ అయితే తీసుకుని దానికి మొత్తం ఇలా అడుగున ఆయిల్ మొత్తం అప్లై చేయాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఎగ్స్ అయితే వేసుకోవాలి. మేము ఇక్కడ ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాం. మీకు ఎన్ని సరిపోతాయో అన్ని ఎగ్స్ మాత్రం తీసుకోండి. ఎగ్స్ అన్నీ యాడ్ చేసాక మొత్తం కలుపుకోండి. మొత్తం కలిసేలాగా వైట్ అండ్ ఎల్లో పార్ట్ మొత్తం కలిసేలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి. ఫోమ్ వచ్చేలాగా మాత్రం చేసుకోవచ్చు, జస్ట్ నార్మల్గా కలిపితే చాలు. ఇది మొత్తం కలిసిపోయిన తర్వాత బాక్స్కి లిడ్ పెట్టేసి కుక్కర్లో పెట్టేసేయండి. మొత్తం త్రీ విజిల్స్ వచ్చే వరకు మాత్రం ఉడకపెట్టుకోండి. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. కుక్కర్ చల్లారాక కుక్కర్ అయితే ఓపెన్ చేసి బాక్స్ తీయండి. బాక్స్ ఓపెన్ చేస్తే మనకి టెక్స్చర్ అయితే ఇలా వస్తుంది. ఎగ్ మొత్తం మంచిగా ఉడికి టెక్స్చర్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని నైఫ్తో చుట్టూరు మనం అయితే ఇలా కట్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఉడికిపోతుంది కదా రావడానికి. అండ్ నెక్స్ట్ మీకు ఏ సైజ్ పీసెస్ కావాలో ఆ సైజులో ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు. మొత్తం మొత్తం క్యూబ్స్లా కట్ చేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగానే కట్ చేసుకున్నాం టూ బిగ్ సైజ్ ఆనియన్స్ అలాగే టూ చిల్లీస్ అయితే ఇవి కట్ చేసి పెట్టుకున్నాం. ఇవి మొత్తం యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఉల్లిపాయలు అయితే కలుపుకుంటూ ఉండండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్వి క్యూబ్స్ లాగా, ఆ క్యూబ్స్ అయితే ఈ ఆనియన్స్లో యాడ్ చేసేయాలి. ఈ ఎగ్ క్యూబ్స్ అండ్ ఆనియన్స్ మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకుంటూ ఉండండి. నెక్స్ట్ సాల్ట్ అయితే మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము యాడ్ చేసింది పింక్ సాల్ట్. మీ దగ్గర ఏ సాల్ట్ ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేము ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాం. ఇది కూడా మీ టేస్ట్కి తగ్గట్టే యాడ్ చేసుకోండి కారం. తర్వాత చిటికెడు పసుపు అయితే యాడ్ చేసి మొత్తం కలిపేసుకోండి, మొత్తం కలిసేలాగా.
తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేయండి. ఇది పచ్చివాసన పోయే వరకు కూడా మగ్గబెట్టుకోండి. కర్రీని అయితే మొత్తం కలుపుకోండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. తర్వాత క్యూబ్స్ మునిగేలాగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇది మొత్తం మిక్స్ చేసేసుకోండి. కాసేపు లిడ్ అయితే పెట్టేసి ఫైవ్ మినిట్స్ అలాగా సిమ్లో అయితే ఉడికించుకోండి. క్యూబ్స్కి ఏంటంటే అప్పుడు ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవన్నీ మంచిగా పడతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మీకు టెక్స్చర్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala add చేసుకోండి. యాడ్ చేసుకుని ఫుల్గా ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. లిడ్ అయితే మళ్ళీ పెట్టేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఫ్లేమ్ అయితే కలిపేసుకోండి. అప్పుడు మసాలా అనేది మంచిగా పడతాయి క్యూబ్స్కి. నెక్స్ట్ ఈ టెక్స్చర్లోకి వచ్చేలాగా నెక్స్ట్ ఈ టెక్స్చర్ వచ్చే వరకు అయితే చూసుకోండి. ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మసాలాలు అన్నీ కరెక్ట్గా పడతాయి. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ వేరే బౌల్లోకి మార్చేసుకుని పైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. మీరు కూడా ఈ డిష్ని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని నా ఛానల్లో పోస్ట్ చేస్తా. అవన్నీ మిస్ కాకూడదంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, take care.